Good morning, నేను Vamsi. Welcome to morning prime time. Details లోకి వెళ్లే ముందు బ్రేకింగ్ చూస్తున్నాం. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అమెరికా పర్యటన ముగించుకుని శనివారం రాత్రి దక్షిణ కొరియాలోని సియోల్ నగరానికి చేరుకున్నారు. ఆయన అక్కడ రెండు రోజుల పాటు వివిధ దేశ విదేశీ ప్రతినిధులను కలుసుకోనున్నారు. ఎనిమిది రోజుల పాటు అమెరికాలో జరిగిన పర్యటన విజయవంతమైందని ప్రభుత్వం ఒక ప్రకటనలో తెలిపింది. సీఎం రేవంత్ రెడ్డి నిర్వహించిన సమీక్షా సమావేశాల ఫలితంగా పంతొమ్మిది కంపెనీల ప్రతినిధులు తెలంగాణలో ముప్పై ఒక్క వేల ఐదు వందల ముప్పై రెండు కోట్ల పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు వచ్చినట్లు పేర్కొంది. రాష్ట్ర ప్రతినిధి బృందం అమెరికాలో దాదాపు యాభైకి పైగా వాణిజ్య సంస్థలతో సమావేశమైందని, artificial intelligence, pharma, life sciences, విద్యుత్ వాహనాలు, డేటా సెంటర్లు, IT, electronic రంగాల్లో పెట్టుబడులు పెట్టే దిశగా పలు సంస్థలు సంసిద్ధత వ్యక్తం చేశాయని తెలిపింది. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అమెరికా పర్యటన ముగించుకుని శనివారం రాత్రి దక్షిణ కొరియాలోని సియోల్ నగరానికి చేరుకున్నారు. ఆయన అక్కడ రెండు రోజుల పాటు వివిధ దేశ విదేశీ ప్రతినిధులను కలుసుకోనున్నట్టుగా తెలుస్తోంది. ఎనిమిది రోజుల పాటు అమెరికాలో జరిగిన పర్యటన విజయవంతమైందని ప్రభుత్వం తెలిపింది. ఇక రేవంత్ విదేశీ పర్యటనలకు సంబంధించి అదేవిధంగా పెట్టుబడులకు సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి ప్రవీణ్ అందిస్తారు. ప్రవీణ్,
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బృందం కూడా అమెరికాలో పర్యటించింది. అమెరికాలో పర్యటన ముగించుకుని కూడా ఇప్పటివరకే ఆ దక్షిణ కొరియాకు కూడా బయలుదేరింది. ఇప్పటికే అమెరికా పర్యటనలో మాత్రం తెలంగాణకు భారీగా కూడా పెట్టుబడులు ఆకర్షించే విధంగా కూడా పర్యటన కొనసాగుతుందని చెప్పేసి కూడా మొదటి నుంచి కూడా ప్రభుత్వ వర్గాలు చెప్తున్న నేపథ్యంలో మాత్రం మొత్తం ముప్పై ఒక వెయ్యి ఐదు వందల ముప్పై రెండు కోట్లకు సంబంధించినంత వరకు మాత్రం తెలంగాణలో కూడా పెట్టుబడులు రాబోతున్నాయని చెప్పేసి కూడా ప్రభుత్వ వర్గాలు తెలుపుతున్నాయి. దీంతో పాటుగా ఈ ఏదైతే పెట్టుబడులు పెడతాయో దాంతో పాటుగా వివిధ కంపెనీలతో ఇప్పటివరకే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బృందం కూడా సమావేశమైంది. కాబట్టి తెలంగాణలో ఆయా కంపెనీలు మాత్రం ఇక్కడ స్థాపించిన తర్వాత దాదాపు ముప్పై వేల ఏడు వందల యాభై కొత్త ఉద్యోగాలు కూడా తెలంగాణలో మాత్రం ఇవ్వబోతున్నామనే దానిపైన కూడా ఒక క్లారిటీ ఇచ్చిన సిచ్యువేషన్ కనిపిస్తుంది. మొత్తం ఆ అంటే మూడవ తేదీ నుంచి కూడా నిన్నటి వరకు కూడా అమెరికాలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటన కూడా కొనసాగింది. కాబట్టి మొత్తం పంతొమ్మిది కంపెనీల కంపెనీలతో కూడా ఆ సంప్రదింపులు చేశారు. వివిధ ఒప్పందాలు పత్రాల పైన కూడా చేసుకున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. దీంతో పాటుగా ఇప్పటికే ఆ హైదరాబాద్ సిటీని కూడా ఫ్యూచర్ సిటీగా కూడా ఇప్పటివరకే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు. హైదరాబాద్ ని ఆ ఫోర్ పాయింట్ ఓ సిటీగా కూడా ఇప్పటివరకే ప్రకటించిన నేపథ్యంలో మాత్రం వచ్చే రోజుల్లో మాత్రం రాష్ట్ర ఆ ప్రభుత్వం ఏదైతే తెలంగాణను పూర్తి స్థాయిలో మాత్రం దేశానికి ఒక రోల్ మోడల్ గా తీసుకెళ్లాలని చెప్పేసి కూడా భావిస్తుందో అందులో భాగంగానే హైదరాబాద్ అభివృద్ధి జరుగుతుంది, తెలంగాణ అభివృద్ధి జరుగుతుంది అనే దానిపైన ఒక ఆశాభావాన్ని కూడా ఆ వ్యక్తం చేసిన సిచ్యువేషన్ కనిపిస్తుంది. అమెరికాలో దాదాపు యాభై కంపెనీలతో బిజినెస్ సమావేశాలు కూడా జరిపారని చెప్పుకోవచ్చు. మూడు రౌండ్లలో కూడా ఈ సమావేశాలు జరిగాయి. ఈ సమావేశాల్లో ప్రధానంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, దాంతోపాటుగా ఫార్మా, అదేవిధంగా లైఫ్ సైన్సెస్, ఎలక్ట్రానిక్స్, డేటా సెంటర్లు, దాంతోపాటుగా IT, electronic రంగాల్లో ప్రభుత్వ భాగస్వామ్యం ఆ పంచుకునే కంపెనీల పైన కూడా ఆసక్తిగా ఏవైతే ఉన్నాయో ఆ కంపెనీల అన్నింటితో కూడా ఇప్పటివరకు ఈ సమావేశాలు మాత్రం ఆ కొనసాగాయని చెప్పుకోవచ్చు. దీంతో పాటుగా సాఫ్ట్వేర్ కు సంబంధించినందుకు కాగ్నిజెంట్ ను కూడా హైదరాబాద్ వేదిక కూడా విస్తరించాలని చెప్పేసి కూడా కాగ్నిజెంట్ ఇప్పటివరకే ఒక నిర్ణయం తీసుకుంది. అందులో భాగంగానే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అదేవిధంగా IT శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు, అదేవిధంగా IT అధికారులతో కూడా ఈ కంపెనీ ప్రతినిధులు కూడా ఆ సమావేశమైన తర్వాత మాత్రం కాగ్నిజెంట్ సంబంధించి కాగ్నిజెంట్ కూడా హైదరాబాద్ లో విస్తరించడం పైన కూడా ఒక నిర్ణయం అయితే తీసుకున్నారని చెప్పుకోవచ్చు. దీంతో పాటుగా పలు ఆ కంపెనీలతో కూడా ఇప్పటివరకు సమావేశమయ్యారు కాబట్టి ఆ చార్లెస్ క్యాబ్, అదేవిధంగా ఆర్సీఎం, ఆ కార్గింగ్, అమెజాన్, దాంతోపాటుగా జైటీస్, హెచ్సిఏ హెల్త్ కేర్, ఆ వివెంట్ ఫార్మా, ధర్మోఫియర్, అదేవిధంగా అరం ఈక్విటీ, దీంతో పాటుగా ట్రేజిన్ టెక్నాలజీస్, మోనార్క్ ట్రాక్టర్ కంపెనీలతో కూడా రాష్ట్రంలో విస్తార విస్తరణ కావచ్చు. అదేవిధంగా ఆయా కంపెనీలకు సంబంధించిన మొత్తం కొత్త కేంద్రాలు కూడా ఇక్కడ ఏర్పాటు చేసుకోవడానికి కూడా ఒక ఒప్పందాలు కూడా కుదిరినట్టు కూడా సమాచారం. దీంతో పాటుగా ఆపిల్, అదేవిధంగా గూగుల్, దాంతోపాటుగా స్టాన్ఫోర్డ్స్ యూనివర్సిటీలో కూడా ప్రపంచ బ్యాంకు ఆ ప్రతినిధులతో కూడా తెలంగాణ బృందం కూడా ఇప్పటివరకే చర్చ జరిపింది. కాబట్టి తెలంగాణలో కూడా ఆ భారీగా పెట్టుబడులు పెట్టే విధంగా కూడా వివిధ కంపెనీలు కూడా ఆసక్తి చూపినట్టు ఆ సమాచారం. ఇప్పటికైతే ఇవాళ నుంచి కూడా దక్షిణ కొరియా పర్యటన ఉండబోతుంది కాబట్టి ఈ రెండు రోజుల వ్యవధిలో దక్షిణ కొరియాలో ఆ ఏ ఏ కంపెనీలతో కూడా ఒప్పందాలు కుదుర్చుకోబోతున్నారు, అక్కడ ఆ ఏ ఏ కంపెనీలతో సమావేశం కాబోతున్నారు, బిజినెస్ కు సంబంధించిన దానిపైన కూడా ఆ ఏ విధంగా సమావేశాలు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా జరపబోతున్నారు అన్న దానిపైన కూడా ఓ క్లారిటీ అయితే రావాల్సి ఉంది. ఈ రెండు రోజుల పాటు కూడా ఇక్కడ దక్షిణ కొరియాలో ఆ పర్యటించిన తర్వాత ఆ ఫోర్టీన్త్ మధ్యాహ్నం తర్వాత కూడా ముఖ్యమంత్రి ఆ రేవంత్ రెడ్డి హైదరాబాద్ కు బయలుదేరబోతున్నారని చెప్పుకోవచ్చు. హైదరాబాద్ కూడా అర్ధరాత్రి వరకు కూడా చేరుకుంటారని చెప్పేసి కూడా ఇప్పటివరకు ప్రభుత్వ వర్గాలు మాత్రం ఆ తెలుస్తున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. కానీ మొత్తం మూడో తేదీ నుంచి కూడా పదమూడో తేదీ వరకు అంటే ఎన్ని రోజుల పది రోజుల పర్యటన కూడా మొత్తం తెలంగాణలో మాత్రం రాష్ట్ర ఆ వ్యాప్తంగా పెట్టుబడులు పెట్టడం కావచ్చు, పెట్టుబడులు ఆకర్షించడం, ఈ వివిధ కంపెనీలు కూడా తెలంగాణ పైన ఏ విధంగా ఆసక్తి చూపుతున్నాయని దానిపైన కూడా దృష్టి పెట్టారు. తెలంగాణ ఫ్యూచర్ హైదరాబాద్ కూడా ఆ ఇప్పటివరకే పిలుస్తున్న నేపథ్యంలో మాత్రం వచ్చే రోజుల్లో మాత్రం ఫోర్ పాయింట్ ఓ దిశగా కూడా హైదరాబాద్ దూసుకెళ్తుందనే ఒక ఆశాభావాన్ని కూడా ఇప్పటివరకే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆశాభావం వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో మాత్రం ఇంకా ఏ కంపెనీలు కూడా పెట్టుబడులు పెట్టడానికి ఆసక్తి చూపుతాయి అనే దానిపైన కూడా ఒక క్లారిటీ అయితే రావాలి. Vamshi.
Right, thank you Praveen. Super six లో భాగంగా ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కారు ఉచిత బస్సు పథకానికి శ్రీకారం చుట్టేందుకు సిద్ధమవుతుంది. ప్రభుత్వం వచ్చి ఇప్పటికే రెండు నెలలు అవడంతో వీలైనంత త్వరగా హామీలు అమలు చేయడంపై దృష్టి సారిస్తుంది. ఇందులో భాగంగానే నేడు సీఎం చంద్రబాబు ఆర్టీసీ అధికారులు, రవాణా శాఖ అధికారులతో సమీక్ష నిర్వహించనున్నారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన మహిళలకు ఉచిత బస్సు సౌకర్యంపై ఈ సమావేశంలో ప్రధానంగా చర్చించనున్నారు. దీంతో ఈ పథకంపై ఇవాళే నిర్ణయం వెలువరించే అవకాశాలు కనిపిస్తున్నాయి.
ఇక ఇప్పటికే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంపై కర్ణాటక, తెలంగాణలో ఆంధ్రప్రదేశ్ రవాణా శాఖ అధికారులు అధ్యయనం చేశారు. పథకం అమలు, అందుకు అయ్యే ఖర్చులపై వివరాలతో కూడిన నివేదిక సిద్ధం చేశారు. ఈ నివేదికపై సీఎం సమీక్షలో చర్చించనున్నారు. దసరా నుంచి ప్రభుత్వం ఉచిత బస్సు పథకాన్ని ప్రారంభించే అవకాశాలు కనిపిస్తుండగా ఈ స్కీమ్ కోసం ప్రత్యేక బస్సులను కూడా నడిపించాలని సర్కార్ భావిస్తోంది. ఇప్పటికే పదిహేను వందల బస్సులను కొనుగోలు చేయగా మరిన్ని బస్సులు తీసుకునే ఛాన్స్ ఉన్నట్లు సమాచారం. సూపర్ సిక్స్ లో భాగంగా ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కారు ఉచిత బస్సు పథకానికి శ్రీకారం చుట్టేందుకు సిద్ధమవుతోంది. ప్రభుత్వం వచ్చి ఇప్పటికే రెండు నెలలు అవడంతో వీలైనంత త్వరగా హామీలు అమలు చేయడంపై దృష్టి సారించింది సర్కార్. ఇక ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా విజయవాడ ప్రతినిధి కాంతి అందిస్తారు. కాంతి, చూస్తున్న మహిళలంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఆశగా ఎదురు చూస్తున్నారు, ఎప్పుడు ఈ పథకాన్ని ప్రవేశపెడతారని. ఈ రోజు ఏమైనా కీలక నిర్ణయం వెలువడే అవకాశం ఉందా? ఓవరాల్ డీటెయిల్స్ ఏంటి కాంతి?
వంశీ, ఏదైతే సూపర్ సిక్స్ లో భాగంగా అమలు చేసినటువంటి పథకాలన్నింటినీ కూడా ఒక్కొక్కటి అమలులోకి తీసుకువస్తున్నట్టు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఈ రోజు మహిళలకు ఉచిత బస్సుకు సంబంధించిన దానిపైన సీఎం చంద్రబాబు నాయుడు రివ్యూ చేయబోతూ ఉన్నారు. ఇప్పటికే మంత్రి ఆ శుక్రవారం రోజు అధికారులందరితో ఆర్టీసీకి సంబంధించి అలాగే రవాణా శాఖకు సంబంధించినటువంటి అధికారులతోటి చర్చించారు. అలాగే బస్సులకి సంబంధించి ఉచిత బస్సు ప్రయాణం ఇస్తున్నటువంటి తెలంగాణ, కర్ణాటకలలో ప్రయాణించిన తర్వాత ఒక అధ్యయనం చేసిన తర్వాత అధ్యయనం నివేదికను కూడా సిద్ధం చేసుకున్న ఆర్టీసీ అధికారులు ఆ నివేదికలో ఉన్నటువంటి అంశాలను మంత్రికి వివరించారు. సో ఈ రోజు సమీక్షలో చంద్రబాబు నాయుడుకి కూడా ఇవన్నీ కూడా వివరిస్తారు. సీఎం ఆదేశాలు ఎట్లా ఉంటాయి, దీనికి సంబంధించినటువంటి ఎంత ఆక్యుపెన్సీ రేషియో ప్రస్తుతం ఉంది, మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించినట్లయితే ఎంత ఆక్యుపెన్సీ రేషియో పెరిగే అవకాశం ఉంది, ప్రస్తుతం అరవై శాతం ఆక్యుపెన్సీ రేషియో ఉన్నట్లుగా అధికారులు గుర్తించారు. ఒకవేళ ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చినట్లయితే తొంభై శాతం ఆక్యుపెన్సీ రేషియో పెరిగే అవకాశం ఉంటుంది. ఈ నేపథ్యంలో దానికి సంబంధ అనుగుణంగా కావలసినటువంటి బస్సుల ఏర్పాటు విషయంలో కూడా అధికారులు కొత్త బస్సులు తీసుకువచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీంట్లో భాగంగా ఎంత డబ్బులు అవసరం అవుతాయి అనే విషయాలన్నింటినీ కూడా చర్చించిన అధికారులు ఒక నివేదికనైతే సిద్ధం చేశారు. దీంతో ఆ మరీ ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే ఆర్టీసీ ప్రభుత్వంలో విలీనం అంటే మిగిలిన రాష్ట్రాల్లో ఆర్టీసీ సపరేట్ గా కార్పొరేషన్ గా ఉన్న నేపథ్యం, అయితే ఇక్కడ మాత్రం ఆర్టీసీ ప్రభుత్వంలో విలీనమై ఉన్న నేపథ్యంలో ఆర్టీసీకి సంబంధించినటువంటి ఆ ఏవైతే ఆదాయం వచ్చిన ఆదాయంలో రెండు వందల యాభై కోట్ల రూపాయలను ప్రభుత్వానికి ఆర్టీసీ కార్పొరేషన్ ఇస్తోంది. అలాగే జీతాలకు సంబంధించిన విషయంలో ఆర్టీసీకి ఆర్టీసీ ఉద్యోగులందరికీ కూడా ప్రభుత్వం ఇస్తున్న ఇస్తున్న పరిస్థితి ఉంది. అయితే ప్రస్తుత పరిస్థితుల్లో రెండు వందల యాభై రూపాయ రెండు వందల యాభై కోట్ల వ్యయం ఆర్టీసీకి కనుక ఉచిత బస్సు ప్రయాణం అమలు చేస్తే కావాల్సిన అవసరం ఉంటుంది. సో రెండు వందల యాభై కోట్ల రూపాయలకి సంబంధించి ఆ నూట పాతిక కోట్ల రూపాయలు ఏవైతే తిరిగి ఆర్టీసీకి చెల్లించాల్సి ప్రభుత్వం చెల్లించాల్సిందని ఒక నివేదికనైతే సిద్ధం చేసింది. ఈ నేపథ్యంలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం విషయంలో ఆ ప్రస్తుతం పరిస్థితుల్లో అంటే పల్లె వెలుగు కావచ్చు, అలాగే మెట్రో, అల్ట్రా డీలక్స్ ఇటువంటి బస్సుల్లో సౌకర్యం కల్పించినట్లయితే ఎట్లా ఉంటుంది, అలాగే అన్ని ప్లేసెస్ లో కాకుండా కొంత మొదట ఏదైతే ఆ సిటీస్ లో ఈ ప్లాన్ చేసినట్లయితే ఎట్లా ఉంటుంది అనే నివేదికను కూడా అధికారులు సిద్ధం చేశారు. ఈ నేపథ్యంలో దీనికి సంబంధించి ఈ రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు హైదరాబాద్ నుంచి పదకొండు గంటలకి గన్నవరం విమానాశ్రయానికి చేరుకుంటారు. ఆ తర్వాత ఆయన సచివాలయానికి వెళ్ళిన తర్వాత పలు సమీక్షలు నిర్వహిస్తారు. అందులో కీలకంగా ఈ రోజు ఆర్టీసీకి సంబంధించినటువంటి రవాణా శాఖకు సంబంధించినటువంటి సమీక్ష ఉండబోతోంది. Vamsi.
Right, thank you Kanthi. Tungabhadra జలాశయం పంతొమ్మిదవ గేటు చైన్ తెగిపోవడంతో నీరు వృధాగా నదికి విడుదల చేస్తున్నారు అధికారులు. జలాశయంలో ఉన్న నీటిలో కనీసం అరవై మూడు టీఎంసీల వరద నీటిని మిగిల్చడానికి ప్రయత్నాలు ప్రారంభించారు. సీఈసీడీఓ బృందం సభ్యులు ఇవాళ డ్యాంను పరిశీలించి సలహాలు ఇవ్వనున్నారు. తుంగభద్ర జలాశయానికి మొత్తం ముప్పై మూడు గేట్లు ఉండగా వాటిలో ప్రతి గేటు అరవై అడుగుల పొడవు, ఇరవై అడుగుల ఎత్తు ఉన్నాయి. అందులో ఓ గేటు పూర్తిగా పోవడంతో నీరు వృధా అవుతుంది. మొత్తం గేట్ల వరకు నీరు వెళ్తే నలభై మూడు పాయింట్ మూడు ఎనిమిది టీఎంసీల నీరు మాత్రమే నిల్వ ఉంటుంది. ప్రతి నాలుగు అడుగుల ఎత్తు పెంచితే పది టీఎంసీల నీరు నిల్వ చేయవచ్చు. ఇలా మొత్తం ఎనిమిది అడుగుల ఎత్తు వరకు గేట్లను పెడితే కనీసం అరవై మూడు టీఎంసీల వరద నీరు నిల్వ చేసి ఖరీఫ్కు ఇబ్బంది లేకుండా సాగునీటిని ఇవ్వడానికి ప్రయత్నాలు ప్రారంభించారు అధికారులు. ఇక తుంగభద్ర డ్యాం వద్ద ఉన్న తాజా పరిస్థితిని మా ప్రతినిధి ప్రవీణ్ లైవ్లో అందిస్తారు. ప్రవీణ్.
క్రితమే తుంగభద్ర బోర్డు అధికారుల సమావేశం అయితే కొనసాగుతుంది. ఇక్కడే అయితే ఈ రోజు జరగాల్సినటువంటి పనుల పైన నిన్న జరిగినటువంటి వాటి మీద రివ్యూ కూడా కొనసాగుతుంది. తుంగభద్ర బోర్డు సెక్రటరీ రామకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో అధికారులందరూ కూడా కొద్దిసేపు క్రితమే రివ్యూలో పాల్గొనడం జరిగింది. అయితే ముఖ్యంగా పంతొమ్మిదవ గేటు కొట్టుకుపోవడంతో డ్యామ్ లో పూర్తిగా నీటిని ఏదైతే దాదాపు అరవై టీఎంసీల నీటిని బయటికి పంపేయాల్సి వస్తున్న తరుణంలో వీటిని ఏ విధంగా ఆపాలనే దాని మీద ప్రధానంగా చర్చ జరుగుతుంది. ఇప్పటికే ఢిల్లీ నుంచి ఒక ప్రత్యేక టెక్నికల్ టీం ఒకటి తుంగభద్రకు చేరుకుంది. అదేవిధంగా విజయవాడ నుంచి కూడా ఎక్స్పర్ట్స్ ఇక్కడికి రావడం జరిగింది. ఈ రోజు ప్రధానంగా ఏదైతే గేట్ల నిపుణులు ఎవరైతే ఉన్నారో కన్నయ్య కుమార్ కూడా ఈ రోజు తుంగభద్ర డ్యామ్ ను పరిశీలించున్నారు. పడిపోయిన గేట్ ను ఆయన పరిశీలించున్నారు. ఆయన ఇచ్చినటువంటి డిజైన్ తోనే ఇప్పటికే తుంగభద్ర గేటు పడిపోయిన పంతొమ్మిది గేటుకు సంబంధించి ఆ నిర్మాణం కూడా జరుగుతుంది. ఇక్కడ హాస్పిటల్లోనే ఇప్పటికే ఆర్డర్ కూడా ఇవ్వడం జరిగింది. అది నిర్మాణం కూడా జరిగింది. అయితే ఆ గేటు పూర్తి స్థాయిలో నిలిప నిలిపాలా, పూర్తిగా దాన్ని బ్లాక్ చేసి నీళ్లు నిలబెట్టే ప్రయత్నాలు చేయాలా, లేకుంటే ఆ స్టెప్ బై స్టెప్ కొంత మేరకు కనీసం అరవై టీఎంసీల నీళ్ల వరకు ఉంటే ఈ ఖరీఫ్ సీజన్ గడిచేంత వరకు కనీసం అరవై మూడు టీఎంసీల డ్యామ్ లో ఉండే విధంగా స్టోర్ చేయాలనే దాని మీద కొంత కసరత్తు జరుగుతుంది. ముఖ్యంగా అరవై మూడు టీఎంసీల వరకు ఉంటే ఈ సంవత్సరం డ్యామ్ కింద పంటలు సాగు చేసిన ఖరీఫ్ పంటలకు ఎటువంటి ఇబ్బంది ఉండదని కూడా నిన్న డికే శివకుమార్ అదేవిధంగా ఇతర నాయకులు ఆ మీటింగ్ లో అధికారులు కూడా స్పష్టం చేయడం జరిగింది. పూర్తి స్థాయిలో డ్యామ్ లో అరవై టీఎంసీలకి పైగా నీటిని తోడేయడం అనేది చాలా బాధాకరమైన విషయం. పూర్తి స్థాయిలో ఏదైతే డ్యామ్ ని సేఫ్టీ టీం కూడా పరిశీలించిన నేపథ్యంలో గేట్లకైతే ఎటువంటి ఇబ్బంది లేదు, ఎటువంటి ఇంకొక యాభై సంవత్సరాలు కూడా గేట్లు ఉంటాయని చెప్పి ఒక నివేదిక ఇచ్చారని అయితే అధికారులు చెప్తున్నారు. అయితే దానికి సంబంధించినటువంటి ఆ చైన్స్ కానీ అదేవిధంగా తాడు సాయంతో గేట్లు ఇక్కడ ఆ దింపే ఆ సిస్టమ్ గతంలో పాత సిస్టమ్ ఏదైతే అది ఉంది, వాటిని పరిగణలోకి తీసుకోలేదని కూడా ఒక విమర్శ అయితే ఉంది. చైన్ లింక్ కట్ కావడంతోనే ఒకసారిగా గేటు తెగిపోయి పూర్తిగా అరవై అడుగుల నుండి గేటు పూర్తిగా కిందికి పడిపోయినటువంటి పరిస్థితి. ఇప్పుడు డ్యామ్ లో పూర్తి నీటిని బయటికి తొలగిస్తే గానీ ఈ గేట్ పరిస్థితి ఏంది, ఎక్కడుంది అనేది కూడా పూర్తిగా తెలియనటువంటి పరిస్థితుల్లో డ్యామ్ గేట్ ఏ రకంగా నిర్మాణం చేపట్టాలన్న దాని మీద పూర్తిగా కసరత్తు జరుగుతుంది. ఫస్ట్ టైం నాలుగు అడుగుల మేర అరవై అడుగుల పొడవుతో నాలుగు అడుగుల మేర ఆ నిలబె నిలబెడితే కనీసం పది టీఎంసీల స్టోర్ చేసుకునే అవకాశం ఉంది. అది సక్సెస్ అయితే ఎక్కడ కూడా ఆ ఫోర్స్ కి బెండ్ కాకుండా సక్సెస్ అయితే ఇరవై అడుగుల ఇరవై టీఎంసీలు నిలిచేదాకా దాదాపు ఎనిమిది అడుగుల గేటును నిర్మాణం చేసి ఆ వచ్చే ఫ్లోని కిందికి అదే కిందికి వదిలే విధంగా ఏర్పాట్లు చేయాలని చెప్పి, అంటే ఈ ఖరీఫ్ గండం గట్టెక్కే విధంగా అధికారులు చర్యలు తీసుకోవాలంటే ఒక ప్రతిపాదన అయితే ఉంది. పూర్తిగా మనం ఇంజనీర్లతో మాట్లాడితే వాళ్ళు చెప్తున్నదంటే పూర్తిగా ఈ ఏడాది డ్యామ్ లో నీళ్లు నిలబడేదాకా అరవై ఇంటూ ఇరవై పూర్తిగా ఇరవై అడుగుల ఎత్తుతో డ్యామ్ గేట్ ను పూర్తిగా నిర్మించి దాన్ని ఒకేసారి బ్లాక్ చేసే ఆలోచనలో కూడా ఉన్నారు. పూర్తిగా గేట్ బ్లాక్ అయితే అంటే అది ఆ గేట్ పెడితే ఉంటుందా లేదా, ఇప్పుడున్నటువంటి ఫోర్స్ లో అది ఉండే అవకాశం ఉందా, దాని మీద కూడా కొంత కసరత్తు జరుగుతుంది. అధికారులు అయితే పూర్తిగా బ్లాక్ చేస్తామని చెప్తున్నప్పటికీ కూడా అది సాధ్యం కాకపోతే కనీసం అరవై టీఎంసీలు స్టోరేజ్ వరకు కూడా గేటు నిర్మించే ప్రతిపాదన అవుతుంది.
Right
ఈ రోజు ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ఇరిగేషన్ శాఖ అధికారులతో పాటు మంత్రి నిమ్మల రామానాయుడు కూడా ఇక్కడికి రానున్నాడు. అదేవిధంగా కర్నూలు ఎంపీ కూడా ఈ రోజు తుంగభద్ర డ్యామ్ కి రానున్నారు. అధికారులతో చేపట్టాల్సిన చర్యలపైన చర్చించనున్నారు. Vamsi.
thank you Praveen.
B R S M L C Kavitha bail పిటిషన్ను సుప్రీంకోర్టు నేడు విచారణ చేపట్టనుంది. ఢిల్లీ లిక్కర్ పాలసీ కుంభకోణం కేసులో బెయిల్ కోరుతూ సుప్రీంకోర్టును కవిత ఆశ్రయించారు. మద్యం పాలసీ కేసులో కవిత సాక్ష్యాలను ధ్వంసం చేయడంతో పాటు సాక్షులను ప్రభావితం చేయడానికి ప్రయత్నించారన్న దర్యాప్తు సంస్థల వాదనలతో ఢిల్లీ హైకోర్టు ఏకీభవించింది. ఈడీ, సీబీఐ కేసుల్లో ఢిల్లీ హైకోర్టు ఆదేశాలను సవాల్ చేస్తూ ఈ నెల ఎనిమిదిన కవిత సుప్రీంకోర్టును ఆశ్రయించారు. కవిత దాఖలు చేసిన పిటిషన్పై justice B R Gavai, justice K V విశ్వనాథన్లతో కూడిన ధర్మాసనం విచారణ చేపట్టనుంది. ఇదే ధర్మాసనం ఢిల్లీ లిక్కర్ పాలసీ స్కామ్ కేసులో మాజీ డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియాకు బెయిల్ మంజూరు చేసింది. దీంతో ఎమ్మెల్సీ కవితకు సైతం బెయిల్ వస్తుందని బీఆర్ఎస్ శ్రేణులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నాయి. కవితను మార్చి పదిహేనున ఈడీ అరెస్టు చేసింది. నాటి నుంచి ఆమె తీహార్ జైల్లోనే ఉన్నారు. కవిత తీహార్ జైల్లో ఉండగానే ఏప్రిల్ పదిహేనున సీబీఐ అరెస్టు చేసినట్లు ప్రకటించింది. ఇక కవిత బెయిల్ విచారణకు సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ మా ఢిల్లీ ప్రతినిధి శిరీష్ లైవ్ లో అందిస్తారు. Shirish,
Vamsi, Delhi మాజీ డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియాకి సుప్రీంకోర్టులో ఢిల్లీ లిక్కర్ స్కీమ్లో భాగంగా ఇటు ఈడీ అదేవిధంగా సిబిఐ కేసుల్లో బెయిల్ వచ్చిన నేపథ్యంలో కవిత, ఎమ్మెల్సీ కవిత కూడా మొన్న శుక్రవారం పిటిషన్ అనేది కూడా దాఖలు చేశారు. సో ఈ పిటిషన్ను ఈరోజు సేమ్ అదే ధర్మాసనం విచారణ కూడా చేపట్టనుంది. ఇప్పటికే ఛార్జ్ షీట్ ఈడీ కేసులో ఛార్జ్ షీట్ అనేది దాఖలు చేశారు, అనుబంధ ఛార్జ్ షీట్ అనేది దాఖలు చేశారు. అదేవిధంగా సిబిఐ కేసులో ఛార్జ్ షీట్తో పాటు అనుబంధ ఛార్జ్ షీట్ అనేది కూడా దాఖలు చేశారు. సో ఈ నేపథ్యంలో కవితను ఇంకా విచారించాల్సిన అంశాలు ఏమీ కూడా లేవు. సో ఈ నేపథ్యంలో బెయిల్ అనేది కూడా ఇవ్వాలని చెప్పేసి కూడా కవిత తరపు న్యాయవాదులు కూడా కోర్టును కోరనున్నారు. మనీష్ సిసోడియాకు ఏ గ్రౌండ్స్ మీద అయితే బెయిల్ ఇచ్చారో అదే గ్రౌండ్స్ మీద కవిత కూడా బెయిల్ ఇవ్వాలని చెప్పేసి కూడా కోరనున్నట్లుగా కూడా సమాచారం. ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్కు ఇప్పటికే ఈడీ కేసులో బెయిల్ అనేది కూడా లభించింది, సిబిఐ కేసులో బెయిల్ అనేది కూడా పెండింగ్ లో ఉంది. సో ఈ నేపథ్యంలో కవితకు బెయిల్ అనేది కూడా లభిస్తుందని చెప్పేసి ఇటు కేటీఆర్ తో పాటు మిగిలిన వాళ్ళందరూ కూడా ఆశాభావం వ్యక్తం చేశారు. అయితే ఈ రోజు పూర్తి స్థాయిలో విచారణ అనేది కూడా జరుగుతుందా లేదా అనేది కూడా చూడాలి. కవిత దాఖలు చేసిన బెయిల్ పిటిషన్లపై అభిప్రాయం కూడా కోరుతూ సిబిఐ ఈడీలకు నోటీసులు ఏంటి కూడా దాఖలు నోటీసులు జారీ చేసే అవకాశం ఉంది. ఆ నోటీసులకు వాళ్ళు సమాధానం ఇచ్చిన తర్వాత దీనిపైన పూర్తి స్థాయిలో విచారణ అనేది కూడా జరుగుతుంది. సేమ్ ఇది గవాయ్ బెంచ్ లో ఇది లాస్ట్ కేసుగా నమోదై లాస్ట్ కేసుగా దాన్ని నమోదు చేశారు కాబట్టి దానిపైన ఈరోజు పూర్తి స్థాయిలో విచారణ జరుగుతుందా లేదా అనేది కూడా చూడాలి. ఒకవేళ విచారణ కనుక చేపట్టినట్లయితే సిబిఐ అదేవిధంగా ఈడీలకు నోటీసులు ఇచ్చి రెండు వారాల వరకు సమయం ఇచ్చే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత వాళ్ళు రిప్లై ఫైల్ చేసిన తర్వాత దీనిపైన పూర్తి స్థాయిలో వాదనలు ఏంటి కూడా జరుగుతాయి. ఈలోపు సిబిఐ దాఖలు చేసిన ఏదైతే ఛార్జ్ షీట్ ఏదైతే ఉందో దానిపైన రౌజ్ అవెన్యూ కోర్టులో వాదనలు ఏంటి కూడా జరిగాయి. దాన్ని పరిగణలోకి తీసుకునే అంశం పైన కూడా వాదనలు జరిగాయి. సో మొత్తం మీద కూడా రౌజ్ అవెన్యూ కోర్టులో ఎమ్మెల్సీ కవిత దాఖలు చేసిన బెయిల్ పిటిషన్ల పైన కూడా గతంలోనే తిరస్కరణకు గురి కావడం కూడా జరిగింది. సో ఈ నేపథ్యంలో కవిత సుప్రీంకోర్టు పైననే ఆశలు పెట్టుకున్నారు. Vamsi.
thank you Shirish.
కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో రోడ్డు అత్యంత దయనీయంగా తయారైంది. ఆదివాసీలకు నిలయమైన జిల్లాలో ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా రోడ్ల దుస్థితి మాత్రం మారడం లేదు. జిల్లా కేంద్రం నుంచి మండలాలకు, మండల కేంద్రం నుంచి గ్రామాలకు వెళ్లాలంటే నేటికీ వాగులు దాటాల్సిన పరిస్థితే. ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని వాగు దాటితే కాని గమ్యస్థానం చేరుకోలేరు. పురిటి నొప్పులతో బాధపడుతున్నవారు, జ్వరాలతో మంచం పట్టిన గిరిపుత్రులు, గ్రామాల్లో వైద్యం చేసేందుకు వెళ్లే సిబ్బంది, పాఠశాలకు వెళ్లడానికి ఉపాధ్యాయులు, చివరికి ఇంట్లో దినసరి సరుకులు తెచ్చుకోవాలన్నా వాగులు వంకలు దాటాల్సిందే. ఇలా వాగులు దాటుతూ మృతి చెందిన ఘటనలు సైతం ఎన్నో ఉన్నాయి. నరకదారుల నుంచి విముక్తి ఎప్పుడు కలుగుతుందోనని ఆశగా ఎదురుచూస్తున్నారు గిరిపుత్రులు.
ఏజెన్సీ ప్రాంతాల నుంచి ఎన్నో సంఘటనలు ఇప్పటి వరకు పేపర్లు వస్తూనే ఉన్నాయి, మీడియా మీడియాలో వస్తూనే ఉన్నాయి, కానీ ఎవరు చర్య తీసుకుంటలేరు. ఇట్లా ముప్పై రెండు ఏజెన్సీ ప్రాంతాల్లో ముప్పై రెండు మండళ్ళు వాగు అవతల ఉన్నాయి, సరిగా పోవడానికి రోడ్లు సౌకర్యం లేవు. దీనిపై ఏ ప్రభుత్వం వచ్చినా నా నామక వాస్తే వాళ్ళు పని చేసుకొని తాత్కా పని చేసుకొని వెళ్ళిపోతుండ్రు. ఇప్పుడు బడికి వెళ్ళాలన్నా, బడి దా వాగు దాటి రావాలన్నా పిల్లలకు ఇబ్బంది అవుతుంది. అట్లనే వాళ్ళ ఆదివాసీ పల్లెల నుంచి పిల్లలకు చదువు అనేది దూరం అయిపోతుంది. కాబట్టి ఎమ్మెల్యే, కలెక్టర్లు వీళ్ళు దృష్టి ఉంచుకొని వాళ్ళకు తాత్కాలికంగా ఏదో ఒకటి నిర్ణయం తీసుకొని వాళ్ళకు వంతెనలో, బ్రిడ్జ్లో అరేంజ్ చేసుకోవాలి.
కొమరంభీం జిల్లాలో రహదారులు గుంతలు పడి ఉన్నాయి. వర్షాలు కురుస్తుండటంతో మరింత అధ్వానంగా మారాయి. ఆయా మార్గాల్లో ప్రయాణించేవారు నిత్యం నరకం చూస్తున్నారు. తరచూ వాహనాలు పాడవుతున్నాయని డ్రైవర్లు, యజమానులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఆర్టీసీ బస్సులకు సైతం రిపేర్లు అవుతూనే ఉన్నాయి. మాటిమాటికి గేర్లు మార్చాల్సి వస్తుందని, దాంతో ఇంజన్ ఓవర్ హీట్ అయిపో పాడైపోతున్నాయని డ్రైవర్లు వాపోతున్నారు. ఆయా మార్గాల్లో విధులంటేనే భయపడాల్సి వస్తుందంటున్నారు డ్రైవర్లు. ఇక ద్విచక్ర వాహనదారుల పరిస్థితి మరీ దారుణంగా ఉంది.
కొమరంభీం జిల్లాలో రోడ్డు సౌకర్యం లేకపోవడం వల్ల ఈ జిల్లాలోని ప్రజలు, గిరిజనులు, ఆదివాసులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. ఈరోజు నీతి ఆయోగ్ నివేదికలే చెప్తున్నాయి, కొమరంభీం జిల్లా దేశంలోనే వెనకబడిన జిల్లాగా పేరుగాంచింది. ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కానీ గతం నుంచి జిల్లా నిర్లక్ష్యం చేశారు. అనేక గిరిజన ప్రాంతాలలో, ఆదివాసీ గూడాలలో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. ఇలా దోమకాడుతోని, పాము కాడుతోని కుట్టే కుట్టి చనిపోయేటువంటి పరిస్థితి కొమరంభీం జిల్లాలో కనబడుతూ ఉంది. ఒక
కొమరంభీం జిల్లాలోని అన్ని మండలాల్లో రహదారులు శిథిలమై కంకర తేలి పెద్ద పెద్ద గుంతలు పడ్డాయి. గ్రామాలను కలిపే దారులు మరీ దారుణంగా ఉన్నాయి. అరగంట ప్రయాణానికి గంటకు పైగా ప్రయాణించాల్సిన దుస్థితి. ఇటీవల సలుగుపల్లి పెంచికల్పేట్ రహదారిపై గుంతల్లో వర్షపు నీరు నిలిచిపోవడంతో ఆర్టీసీ అద్దె బస్సు డ్రైవర్ చేపలు పట్టి నిరసన తెలిపారు. కొంచెవెల్లి బెల్లంపల్లి వెళ్లే ప్రధాన రహదారి వర్షాలకు బురదమయమైపోయింది. గిరివెల్లి కాగజ్నగర్ రోడ్డులో గుంతల కారణంగా ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. రోడ్ల నిర్మాణానికి నిధులు మంజూరైనా అటవీ అనుమతులు లేని కారణంగా పనులు పెండింగ్లో పడుతున్నాయి. ఇప్పటికైనా ప్రజాప్రతినిధులు, ఉన్నతాధికారులు చొరవ తీసుకుని కనీసం మరమ్మతులైనా చేయించాలని వేడుకుంటున్నారు గిరిపుత్రులు. ఇవి ఇప్పటివరకు ఉన్న మార్నింగ్ ప్రైమ్ టైం అప్డేట్స్. చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.